జై Srimannarayana. Hi friends, welcome to our channel Shekar vlogs. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఉప్పల్లో ఉన్నాము. ఉప్పల్ నుండి దాదాపు 5 కిలోమీటర్ల దూరంలో పర్వతాపురం అనే గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఉంది. ఈ ఆలయానికి సంబంధించిన పూర్తి విశేషాలు, ఆలయ స్థల పురాణము ఈ వీడియోలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పదండి, నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. హైదరాబాద్ ఉప్పల్ నుండి వరంగల్ వెళ్లే దారిలో ఒక చిన్న కొండ మీద ఎకరంన్నర విస్తీర్ణంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ కమాండ్ చూశారు కదా, ఈ కమాండ్ నుండి నేరుగా వెళ్ళాలి. పదండి, నాతో పాటు వచ్చేయండి. ఇక్కడ నుండి చివరి వరకు వెళ్ళిన తర్వాత ఎడమవైపులో ఈ ఆలయం ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో ముందుగా మనకు శ్రీ సీతారామ లక్ష్మణుల వారు, శ్రీ ఆంజనేయ స్వామి వారు దర్శనమిస్తారు. శ్రీరామ పాదాలు ఉంటాయి, దర్శించుకోండి. ఈ ఆలయం పక్కనే మరొక ఉపాలయం ఆదిశేషుడు పుట్ట. మామూలుగా పుట్టలు నేలపైన కానీ పొలాల్లో కానీ వెలసి ఉండడం చూస్తుంటాము. కానీ ఇక్కడ బండరాయిపై వెలవడం విశేషం. 20 అడుగుల ఎత్తులో ఆదిశేషుడు పుట్ట ఉంటుంది. ఈ ఆలయానికి కాలసర్పదోషాలు ఉన్నవారు కానీ, కలలో పాము కనిపించిన వారు కానీ, సంతానం లేని వారు కానీ వచ్చి ఈ ఆలయాన్ని దర్శించుకుంటే ఆదిశేషుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని భక్తుల నమ్మకం. నాగుల పంచమి, నాగుల చవితి పర్వదినాల్లో భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. మీరు కూడా దర్శించుకొని ధన్యులు కండి. ఫ్రెండ్స్, ఇక్కడ నుండి కాస్త ముందుకు వెళ్తే స్వామివారి పాదాలకు నమస్కరిస్తున్నటువంటి దృశ్యం చాలా బాగుంది కదా. ఇక్కడ నుండి కాస్త ముందుకు వెళ్తే పచ్చని వాతావరణము, పల్లెటూరి వాతావరణము ఉట్టిపడేలా ఉంది. ఈ ఆలయం చుట్టూ ఆధ్యాత్మికత ఉట్టిపడేలా ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో ఎంతో ఆహ్లాదకరంగా చాలా బాగుంటుంది. ప్రధాన ఆలయం ముందు ఉన్న ధ్వజస్తంభాన్ని చూస్తుంటే బంగారంతో చేశారా అన్నట్టు ఉంటుంది. ఈ ఆలయంలోకి ప్రవేశించగానే ఈ ఆలయానికి మనకు ఏదో సంబంధం ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి విశాలమైన ప్రాంగణం ఉంటుంది. ఈ ఆలయానికి ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం అధిక సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఈ ఆలయంలో స్వామివారి విగ్రహం 8 నుండి 9 అడుగుల మధ్యలో ఉంటుంది.
ఈ ఆలయాన్ని 1999వ సంవత్సరంలో శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారి చేతుల మీదుగా స్వామివారి ప్రతిష్టాపన చేయబడింది. ఈ ఆలయాన్ని నిర్మించిన వారు శ్రీ వేదమాత అనే అమ్మవారు. వేదమాత గారు ఇక్కడే ఆశ్రమం నిర్మించుకొని ఇక్కడే ఉంటున్నారు. వేదమాత గారికి ఒకరోజు స్వామివారు కలలో కనబడి నాకు ఒక ఆలయాన్ని నిర్మించాలని కోరారు. వేదమాత గారు స్వామివారి కోరిక మేరకు ఈ ఆలయాన్ని చాలా చక్కగా, అందంగా, అద్భుతంగా నిర్మించారు. ఈ ఆలయం పక్కన చుట్టూ పచ్చని ప్రకృతి, వావ్, చాలా బాగుంది కదా. ఈ ఆలయంలో వైష్ణవ పర్వదినాలన్నీ అంగరంగ వైభవంగా జరుగుతాయి. వైశాఖ మాసంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అదేవిధంగా ధనుర్మాసంలో ధనుర్మాసోత్సవాలు జరుగుతాయి. కార్తీక మాసంలో పవిత్రోత్సవాలు, అదేవిధంగా శ్రీరామనవమి, ఉగాది పర్వదినాల్లో జనం అధిక సంఖ్యలో వస్తుంటారు. వివాహం కాని వారికి, సంతానం కాని వారికి ఈ క్షేత్రంలో పంచవల్లుల వృక్షం చుట్టూ ప్రదక్షిణలు చేసి వివాహం చేస్తే వివాహం, సంతానం అవుతుందని ఈ క్షేత్ర ఆలయార్చకులు చెబుతూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే యాగశాల. నింబ వంశ వృక్షం చుట్టూ 16 ప్రదక్షిణలు చేస్తే వారి యొక్క వంశం అభివృద్ధి చెందుతుందని భక్తుల నమ్మకం. ఈ ఆలయ ప్రాంగణంలో మరొక ఉపాలయం శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయం దర్శించుకోండి. ఈ క్షేత్రం చాలా మహిమాన్వితమైన క్షేత్రంగా పేరు పొందింది. మరో యాదగిరిలా అనిపిస్తుంది. చుట్టూ పచ్చదనంతో పాటు అందమైన ప్రదేశంలో అందమైన ఆలయంగా తీర్చిదిద్దారు. ఫ్రెండ్స్, పర్వతాపురం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. మరొక ఆలయానికి సంబంధించిన వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.